నమస్కారం అండి. నా పేరు షిరీన్ శ్రీరామ్. నేను ఒక సినిమా దర్శకుడిని. నేను ప్రేమించొద్దు అని ఒక పాన్ ఇండియా మూవీ తీశాను. అయితే 2015లో రవికిరణ్ అని ఒక డైరెక్టర్ నాకు రెగ్యులర్గా, అంటే నా సర్కిల్లో, ఫిలిం సర్కిల్లో నాకు ఫ్రెండ్స్గా కొంతమంది ఉంటారు కదా, దాంట్లో రవికిరణ్ అని ఒక డైరెక్టర్ నాకు రెగ్యులర్గా సినిమా తీద్దాం భయ్యా అని రిక్వెస్ట్ చేసేవాడు. అయితే అతను ఒకసారి ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టినాడు. ఆ పోస్ట్ దేని గురించి అంటే, ఒక అమ్మాయిని ఇద్దరు అబ్బాయిలు చంపేశారు. సో అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి నేను రవికిరణ్కి ఈ లైన్ మీద మనం సినిమా తీద్దామని అక్కడి నుంచి నేను అతను ఒక 2-3 డేస్ నాతో వర్క్ చేసిన తర్వాత ఇది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి ఇదే కథని నేను ఒక బస్తీ అమ్మాయి కథగా నేను మార్చి చేస్తున్న క్రమంలో నాకు సాయి రాజేష్ అని ఒక డైరెక్టర్ పరిచయం అయ్యాడు. అంతకుముందు తెలుసు నాకు అతను. సో అతను నాకు ప్రొడ్యూసర్గా పరిచయం అయ్యాడు. ప్రొడ్యూస్ చేస్తానని చెప్పాడు నాకు. ఒక 1 year నా టీంతో, 6 మెంబర్ టీంతో నేను అక్కడ వర్క్ చేశాను డైరెక్టర్గా. సో 1 year మేము స్క్రిప్ట్ ఫినిష్ చేసినాము. సినిమా ఇంతకు అవుతలేదు అని డిలే అవుతుంది. అతను సినిమా చేస్తాను చేస్తాను అని డిలే చేశాడు చాలా. ఇంకా 1 year అయిపోయాక నేనే మెసేజ్ పెట్టి వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోయా. నేను అప్పుడేం నాకు అతనితో డిఫరెన్సెస్ ఏం లేవు. ఎందుకంటే సరే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నాము, ఎదుటోళ్ళకి ఏం కష్టాలు ఉంటాయో మనకు తెలియదు అనే మైండ్ సెట్తో నేను చాలా హ్యాపీగా అక్కడి నుంచి నేను ఎగ్జిట్ అయినా, నేనేం గొడవ పడలేదు. 2023లో చూస్తే అదే బస్తీ అమ్మాయి కథని, బస్తీ అమ్మాయి ఇద్దరు అబ్బాయిల్ని ప్రేమించే కథని ఈయన సాయి రాజేష్ అనేటాయన బేబీ అని ఒక బూత్ సినిమా తీసిండు. నేను బూత్ సినిమా అని ఎందుకు అంటున్నానంటే, నేను రాసిన కథ ఏదైతే బస్తీ అమ్మాయి అనగానే మనకు ఒక అమాయకత్వం, ఒక ఇన్నసెన్స్ కనిపిస్తుంది. ఆ ప్రేమించొద్దు అనే సినిమా కథని ఈయన అది బూతు సినిమాగా మార్చిండు. అయితే ఇనిషియల్ స్టేజ్లో నాకు ఇది అర్థం కాలేదు, ఏం చేస్తున్నాడు ఈయన అని. సో నాకు అది రియలైజ్ అయ్యి నా టీము మేమందరం రియలైజ్ కావడానికే మాకు చాలా టైం పట్టింది. కానీ నేను ఎక్కడ కూడా 2020లో చాలామంది అడుగుతారు ఎందుకు లేట్ వచ్చినామని. 2023 జూలైలో ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు నేను ఎక్కడ కూడా రచ్చ చేయలేదు, ఎక్కడ కూడా ఎవరికి చెప్పలేదు, నా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా ఎవరు చెప్పలేదు. ఇది మొత్తము నేను డైజెస్ట్ చేసుకొని ఇదంతా ఎట్లా జరిగింది, ఏంది, ఇట్లా ఎందుకు చేసిండు అసలు ఈయన, ఇది అదే కథనా, ఏమనుకుంటున్నాడు ఈయన అని నాకు అది రియలైజ్ కావడానికి చాలా టైం పట్టింది. తర్వాత నేను దీనికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి అప్పుడు నేను లాయర్ నిఖిలేష్ గారిని కలిశాను. నేను లాయర్ నిఖిలేష్ మనతో. సో నిఖిలేష్ గారిని కలిసి డిసెంబర్లో నేను వాళ్ళకి ఒక లీగల్ నోటీస్ పంపాము. ఏది, నువ్వు కాపీరైట్ ఇన్ఫ్రింజ్ చేసినావు, నీ సినిమాలో మేము రాసిన వాటిలో నీకు ఒక 20 నుంచి 30 సీన్స్ తగులుతున్నాయి సేమ్, నువ్వు కాపీరైట్ ఇన్ఫ్రింజ్ చేశావని లీగల్ నోటీస్ పంపాము. ఆ లీగల్ నోటీస్ పంపితే యాక్చువల్లీ ఇది ఇంత తప్పు చేసినా కూడా ఒక క్షమించుతూనే వెళ్ళిపోతుంది, అంటే అంత మైండ్ సెట్ ఉన్న పీపుల్ మనం. కానీ ఆయన ఏమన్నాడు అందులో లీగల్ నోటీస్ రిప్లైలో, షిరిన్ శ్రీరామ్కే నేను కథ చెప్పినా అని అన్నాడు. ఆయన అంట నా కథ చెప్పిండంట. ఆయనకంత సీన్ లేదు, ఆయనకంత కేపబిలిటీ లేదు. ఎందుకంటున్నా అంటే 2015లో హృదయకాలేయం అనే ఒక సినిమాకి టీజర్ డైరెక్ట్ అండ్ ఎడిట్ చేసి ఇచ్చిన ఆయనకు ఫ్రీగా, ఫ్రీగా అంటే రిక్వెస్ట్ మీద ఎడిట్ చేసి ఇచ్చిన ఆయనకు నేను. అది యూట్యూబ్లో మిలియన్ వ్యూస్ వచ్చింది. అది ఆయనకు అది పబ్లిసిటీగా ఉపయోగపడింది. అంటే తనకు ఫేవర్ చేసిన వాళ్ళను కూడా వెన్నుపోటు పొడవగలే అంత గొప్ప మనస్తత్వం ఉన్న పర్సన్ సాయి రాజేష్. అయితే అప్పుడు కూడా నేను పబ్లిక్ ఎప్పుడు రాలేదు ఈ నోటీస్ నాకు రిప్లై వచ్చిన తర్వాత కూడా. నేను నిఖిలేష్ గారు నేను వెళ్ళి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశాం. ఇది ఎప్పుడు ఫిబ్రవరిలో ఫైల్ చేశాం. ఇంతవరకు నేను ఎక్కడా కూడా మీడియా దగ్గరికి వెళ్ళలేదు. అయితే మీడియాలో 2 డేస్ తర్వాత మీడియాలో కొంచెము దాని గురించి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా రాలేదనమాట. నేను యాక్చువల్లీ పోలీసు కేసు పెట్టిన తర్వాత మీడియాలోకి ఎట్లా వచ్చింది నాకు తెలియదు. వాళ్ళకి వాళ్ళ లీక్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ సోర్సెస్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు తీసుకున్నారు. దాని నుంచి తీసుకొని పేపర్లో రిపబ్లిక్ టీవీ అంత పెద్ద, రిపబ్లిక్ టీవీ, టైమ్స్ now అంత పెద్ద ఛానల్స్ వెబ్సైట్లో ఆ న్యూస్ వచ్చింది కాబట్టి క్లారిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి నేను బయటికి వచ్చి ఒకే ఒక రోజు, మళ్ళీ ఒక్కటే ఒక రోజు క్లారిఫికేషన్ ఇచ్చుకున్నా. ఏది నా అది దీనిలో కొన్ని న్యూస్ కొంచెం అంటే మొత్తం క్లారిటీ ఇచ్చాను అన్నమాట దాని గురించి. ఒక వన్ డేనే వచ్చిన, మళ్ళీ కూడా రచ్చ చేయలేదు నేను. ఆ రచ్చ చేయలేదు అసలు, అట్లాంటి ఇంటెన్షన్ నాకు లేదు. ఎందుకంటే నేను లీగల్గా వెళ్తున్నా, నాకు మన లీగల్ సిస్టమ్ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ వీళ్ళు ఏం చేసినారు, ఇప్పుడు ఇంకొక స్టెప్ ఎక్కువ ఎక్కినారు. ప్రతి ఒక్క ఫిలిం అసోసియేషన్కి వెళ్ళి ప్రతి ఒక్క chamber, Telangana film chamber, Telugu film chamber, మీకు producers council, writers association, directors association అన్నిట్లో ఆ లెటర్లు రాయడం స్టార్ట్ చేసింది. ఏంది, షిరిన్ శ్రీరామ్ లాంటోడు అంటే దాని మీనింగ్ ఎట్లా అంటే ఇట్లాంటి ఇండివిజువల్స్ మనం పనిష్ చేయాలి, షిరిన్ శ్రీరామ్ లాంటి వాళ్ళు ఇండస్ట్రీలో ఉండొద్దు అనే రేంజ్లో చెప్పిండు.
సో ఇప్పుడు నేను రిప్లైగా తెలంగాణ ఫిలిం ఛాంబర్ వాళ్ళకి ఇవ్వాలి. నాకు తెలంగాణ ఫిలిం ఛాంబర్లో మెంబర్షిప్ ఉంది. నేను రిప్లైగా వాళ్ళకి ఏం చెప్పానంటే, నేను ఇది లీగల్గానే వెళ్ళాలనుకుంటున్నా సార్. నేను actually Telangana film chamber president secretary గారితో కూడా మాట్లాడితే మీరు లీగల్గా ఉంది కదా, మీరు లీగల్గానే వెళ్ళండి అని సూచన ఇచ్చినారు. కానీ అక్కడ కూడా నేను ఎప్పుడు ఏంటిది ఇట్లా నేను బద్నాం చేయాలి అనే ఇంటెన్షన్తో లేను. కానీ లీగల్గా ఉన్న మ్యాటర్ని ఈయన ఎందుకు అన్ని ఛాంబర్లలో వెళ్ళి నా పేరు బద్నాం చేస్తున్నాడు? ఎందుకు అనంటే ఇక దొంగ దొరికిపోయిండు కాబట్టి ఫస్ట్ వీడిని బద్నాం చేద్దాం, వీడిని ఎట్లయినా ఒక మెలైన్ చేస్తే అప్పుడు ఏమంటారు తాను ఎస్కేప్ కావచ్చు అని ఒక చాలా పెద్ద కుట్ర చేసిండు. ఇలా మెయిన్గా ఏంటంటే నాకు హైయెస్ట్ థింగ్ కాలింది ఏంటంటే, నేను ఒక నా దగ్గర ఎంతో స్టఫ్ ఉంది కాబట్టి ఆయన నన్ను హృదయకాలయం ట్రైలర్ నేను చేయించగలుగుతా అని ఆయనకు నమ్మకం కలిగింది. నా సినిమా స్టోరీలో ఎంతో దమ్ముంది కాబట్టే అతనికి కొట్టేయాలనే బుద్ధి కలిగింది. అందుకే నేను క్లియర్గా చెప్తున్నాను, ఫిలిం మేకింగ్కి ఆయన అర్హుడు కాదు. సో అందుకే ఇప్పుడు నేను ఈ పర్టికులర్ టైంలో ఎవిడెన్సెస్ అనేవి సబ్మిట్ చేయాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఆ పూర్తి ఎవిడెన్సెస్ నేను మీడియా ముందుకు నేను ఈ టైంలో సబ్మిట్ చేస్తున్నాను. నేను ఛాంబర్లో సబ్మిట్ చేస్తాను, తెలుగు ఫిలిం ఛాంబర్లో సబ్మిట్ చేస్తాను, తెలంగాణ ఫిలిం ఛాంబర్లో కూడా నేను సబ్మిట్ చేస్తాను. ఇప్పుడు ఈయన చరిత్ర మొత్తము ఒక పుస్తకం అయింది. మెల్లిమెల్లిగా రాసుకుంటూ రాసుకుంటూ వెళ్తే ఇదంతా ఒక పుస్తకం లాగా తయారైంది. సో ఆ పుస్తకంకి నేను బేబీ లీక్స్ అని పేరు పెట్టాను. ఈ లీక్స్ ఇప్పుడు మీడియా ముందు నేను అందరికీ ప్రజెంట్ చేస్తున్నాను. అండ్ దీని తర్వాత రవికిరణ్ గారు ఒక 2 minutes మాట్లాడతారు. అండ్ లాయర్ గారు కూడా ఆయన పర్స్పెక్టివ్, ఇది లీగల్ ఇష్యూ ఏముంది దీనిలో అని మాట్లాడతారు. ఓకేనా? ఈ బుక్ టోటల్ 72 పేజ్ బుక్ అండి. ఇది ఆన్లైన్ PDF కూడా దొరుకుతుంది. దీనికి వెబ్సైట్ కూడా ఉంది. ఈ వెబ్సైట్లో మొత్తం ఇదే బుక్ మొత్తం ఉంటుంది. ఈ బుక్ ప్రింట్ అందకపోయినా కానీ PDF printout తీయచ్చు. ఈ వెబ్సైట్ babyleaks2023.blogspot.com, ఈ స్కాన్ కోడ్ కొట్టినా మీకు వచ్చేస్తుంది. మీడియాకి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము వీడియోలు కూడా చేశాము. ఎందుకంటే ఎక్కడ కూడా మా సైడ్ తప్పు లేదని బలంగా నమ్ముతున్నాం కాబట్టి, అతను ఒక క్రిమినల్ మైండెడ్ పర్సన్ కాబట్టి ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. ఒక్కసారి సారీ అనే మాటతోని పోయేదానికి, అది గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకుంటారు అంటారు కదా, ఒక్కసారితో పోయేదాన్ని ఇంత దూరం తెచ్చుకున్నాడు. మా సైడ్ ఫుల్ నిజం ఉంది కాబట్టి మేము ఈ పుస్తకం ఈరోజు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అండ్ దీని గురించి నాకు ఆ జర్నీ స్టార్ట్ అయినప్పుడు, ఎందుకంటే ఆ బేబీ డైరెక్టర్ ఏమంటున్నాడు, షిరిన్ శ్రీరామ్కే నేను కథ చెప్పినా అంటున్నాడు కదా, అది పచ్చి అబద్ధం అని చెప్పడానికి ఈరోజు రవికిరణ్ అని ఎవరైతే ఆ ఆర్టికల్ షేర్ చేస్తే అతనికి నేను స్పెషల్ thanks చెప్పాను. 27 ఇది చూడండి, దీంట్లో రవికిరణ్ దీనిలో పెట్టాను, హాయ్ పీపుల్. ఇది మేము పబ్లిక్లో అనౌన్స్ చేసిన మా ప్రాజెక్ట్, ఆడిషన్స్ కూడా అయినాయి.
మరి ఆయన ఏ వరల్డ్లో ఉంటున్నాడో తెలియదు. ఇది చాలా క్రిమినల్ యాక్ట్ ఇది. Hi people, is everything fine? I'm doing a movie with Amrutha Productions, produced by Sai Rajesh and another big production house. ఈ బిగ్ ప్రొడక్షన్ హౌస్ అంటే ఇది గీతా ఆర్ట్స్. ఎందుకంటే నాకైనా గీతా ఆర్ట్స్కి పరిచయం చేస్తాను అన్నాడు కాబట్టి వెళ్ళినా, ప్రొడ్యూస్ చేస్తా అంటే. లేకపోతే ఆయన దగ్గరికి వెళ్ళాల్సిన కర్మ నాకు లేదు, ఆయన కేపబిలిటీ నాకు తెలుసు. So it's a sensational coming of age teen love story, teenage love story ఇది. అంటే which is ప్రేమించొద్దు. అయితే అప్పుడు దాని పేరు కన్నా ప్లీజ్ అని పెట్టుకున్నాం, వర్కింగ్ టైటిల్. ఇక్కడ మీరు లాస్ట్ లైన్ చూస్తే special thanks to Ravikiran for triggering the story idea in my mind. నా మనసులో, నా మైండ్లో ఈ ఐడియా రావడానికి కారణమైన రవికిరణ్కి నేను thanks చెప్పదలుచుకున్నాను అన్నాను. అని ఒకవేళ ఇదైతే ఆయన అక్కడే నా కథని నువ్వు వేరేనికి thanks ఎందుకు చెప్తున్నావు అని అనేటోడు. కానీ మనోడు ఏం చేసిండు, మామూలువాడు కాదు, కమెంట్ పెట్టిండు చూడండి కింద, ఎక్స్పెక్టింగ్ ఏ సెన్సేషన్, ఎవరు Sai Rajesh Baby director, expecting a sensational project, ఆ స్టోరీలో అంత విషయం ఉంది, I'm proud to be associated with this product, good luck Shirin అని నాకు పబ్లిక్లో ఫేస్బుక్లో thanks చెప్పిండు దాని గురించి. ఓకే, సో ఇప్పుడు రవికిరణ్ అంటే ఆయన ఎవరైతే నాతో నా షార్ట్ ఫిల్మ్స్ చేసి నా జర్నీలో ఉన్నాడో అతను దీని గురించి కొంచెం మాట్లాడతాడు.
నమస్కారం. ఇప్పుడు కోర్ట్స్ దగ్గరికి వెళ్తాం, న్యాయం జరుగుతుందని. తర్వాత పోలీసుల దగ్గర కూడా వెళ్తాం, ధర్మం నిలబడుతుందని. తర్వాత వచ్చేది మీ దగ్గరికే. సో మీరు మీ వల్ల ఇది న్యాయం మాకు జరగాలనేది మా ఒక కోరిక. సో బేసికల్గా నా ఇంట్రొడక్షన్ ఏంటంటే, I'm a film maker. నాకు షిరీన్ 2012లో 2015లో రెండు షార్ట్ ఫిలిమ్స్ ప్రొడ్యూస్ చేసినాడు. నేను షిరీన్ తీసిన షార్ట్ ఫిలిమ్స్ చూసి డైరెక్టర్ అవ్వాలని ఒక ఇన్స్పిరేషన్ వచ్చి నేను షార్ట్ ఫిలిమ్స్ చేయడం స్టార్ట్ అయింది. దానికి ముందు నేను అన్నపూర్ణ ఫిలిం స్కూల్లో డైరెక్షన్ కోర్స్ కూడా చేసినాను. సో నేను ఎవరెస్ట్ పర్వతం అనేది Tollywood first documentary feature film అనేది నేను చేసి అమెజాన్లో రిలీజ్ కూడా చేసినాను. నెక్స్ట్ మిస్టర్ కింగ్ 7777 అనే ఒక మూవీ కూడా డైరెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను ఒక ప్రైమ్ ఎవిడెన్స్ అయిపోయింది. So I'm the prime evidence. So బేసికల్గా ఏం జరిగిందంటే 2015 ఆ టైంలో ఒక పేపర్ ఆర్టికల్ చూసిన. సో ఆ ఆర్టికల్ చూసి కొంచెం ఎమోషనల్ అయ్యి నేను ఫేస్బుక్లో పోస్ట్ చేసిన. సో చాలామంది నా ఫేస్బుక్లో చాలామంది ఉన్నారు, బట్ షిరీన్ ఆ చిన్న ఆర్టికల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి దాంట్లో ఏదో విషయం ఉందని అతను నమ్మినాడు. సో కాల్ చేయడం జరిగింది, నేను షిరీన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది.
సో షిరిన్ నాకు ఏం చెప్పిండంటే ఆ పేపర్ ఆర్టికల్ చూసి ఇది మూవీ తీస్తే ఎలా ఉంటుంది అని కాసేపు డిస్కషన్ కూడా చేయడం జరిగింది. సో తర్వాత నాకు షిరిన్ ఏం చెప్పినాడంటే it's a original story, దానికి ఎవరు ఆ అమ్మాయి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆ అబ్బాయిల బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎవరు ఇదంతా చేయాలనుకున్నారు, అదంతా ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. ఆ చిన్న ఆర్టికల్లో ఏముందంటే ఒక అమ్మాయి ఇద్దరిని ప్రేమించింది, ఆ ఇద్దరు ఆ విషయం తెలిసి కలిసి ఆ అమ్మాయిని చంపే ప్రయత్నం చేసినారు అనే ఒక ఆర్టికల్ షిరిన్ తీసుకొని పూర్తిగా స్టార్టింగ్ నుంచి స్క్రాచ్ ఆ అమ్మాయి అడల్ట్ అయితే బాగుంటుందా, కాలేజ్ స్టూడెంట్ అయితే బాగుంటుందా, ఇవన్నీ ఆలోచించి ఫైనల్గా స్కూల్ స్టూడెంట్ అయితే చాలా ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది, ఈ స్టోరీ చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఒక స్కూల్ స్టూడెంట్ అయితే చాలా ఎక్కువ సింపతి కూడా వస్తుంది అండ్ ఆమె మారే అవకాశం కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే చాలామంది స్కూల్ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక డిఫరెంట్ డైరెక్షన్లో వెళ్తున్నారు కాబట్టి వాళ్ళని ఒక మంచి దారిలో పెట్టడానికి షిరిన్ ఆ డిసిషన్ తీసుకొని ఆ అమ్మాయికి ఒక స్కూల్ స్టూడెంట్ అనే ఒక క్యారెక్టర్ ఆమెకి ఇచ్చి ఈ మూవీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ అబ్బాయిల క్యారెక్టర్ కూడా ఒకడు పేదోడు, ఒకడు రిచ్ గై ఇలా ఉండాలనే ఆ క్యారెక్టరైజేషన్ కూడా షిరిన్ నా కళ్ళ ముందట ఇదంతా చెప్పడం జరిగిందనమాట. సో ఈ ఫిలిం కోసం స్టార్టింగ్ డే 1 ఫస్ట్ థాట్, మొదటి ఆలోచన నుండి ఈ రోజు వరకు నేను షిరిన్ ట్రావెల్ మొత్తం చూస్తున్నాను. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నిజం చెప్తున్నారా మేము నిజం చెప్తున్నా ఇదంతా తేల్చాల్సింది మనం కాదు. నేను లై డిటెక్షన్ టెస్ట్ కోసం నేను రెడీ, సాయి రాజేష్ రెడీయా? ఈరోజు నేను లై డిటెక్షన్ ఒక్కసారి కాదు 10 సార్లు వస్తా. 10 సార్లు నేను లై డిటెక్షన్ సిస్టంలో టెస్ట్ ఇచ్చి అది నిజమా కాదా అనేది గ్రాఫ్, సమ్ గ్రాఫ్ ఏదో ఉంటుంది, అందులో ప్రూవ్ చేసుకోమని చెప్పండి. సాయి రాజేష్ని కూడా రమ్మనండి, ఒకసారి కాదు నేను 10 సార్లు వస్తా, అతన్ని కూడా 10 సార్లు రమ్మనండి. ఎవరు నిజం చెప్తున్నారో అక్కడే తెలిసిపోద్ది, అంతే కదా, అంతే కదా బ్రో. సో న్యాయం మా సైడ్ ఉంది కాబట్టి మాకు భయపడే అవసరం లేదు. ఈ కోర్టే కాదు సుప్రీంకోర్టు, ఎనీ కోర్టు మేము రావడానికి రెడీ ఉన్నాం. సో అందులో ఏమీ ఇది లేదు. So coming to this post, Sai రాజేష్ని నేను 10 years బ్యాకే అన్బ్లాక్ చేసిన. ఎందుకు అన్బ్లాక్ చేసిన అంటే I didn't feel అతను ఏదో అతనితో నేను మందు కూడా కొట్టిన, పబ్స్ కూడా వెళ్ళిన, కానీ అతన్ని అన్బ్లాక్ చేయాల్సిన అవసరం నాకు వచ్చింది. ఎందుకంటే I didn't feel good. ఆ పర్సన్ని చూస్తే నాకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదని నేను 10 years back వచ్చి చెప్పాల్సిన అవసరం ఇదంతా లేదు. ఒక పర్సన్ నచ్చలేదంటే నచ్చలేదు, బట్ 10 years తర్వాత ఇదంతా జరగడం సో సాడ్. సో ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే షిరిన్ అనే అతను ఒక ఫెలో ఫిల్మ్ మేకర్. ఒక ఫెలో ఫిల్మ్ మేకర్ ఒక సినిమా 9 years నుంచి చేస్తున్నాడంటే దానికి చాలా రెస్పెక్ట్ ఇచ్చి అతను చేసుకునే పని అతను చేసుకొని ఇవ్వాలి. బట్ ఫిలిం షూట్ చేస్తుంటే ఆ స్క్రిప్ట్ దొంగలించి మరీ సినిమా చేయాల్సిన అవసరం అతనికి లేదు. అండ్ June 7 ప్రేమించొద్దు అనే మూవీ రిలీజ్ అవుతుంది. రిలీజ్ టైంలో రిలీజ్ గురించి ప్రమోషన్స్ చేసుకోవాలా లేకపోతే దీని గురించి ఇదంతా అవసరమా?
అతని డ్రీమ్, అతని చిన్నప్పటి నుంచి కలగని ఒక డ్రీమ్ అది. అట్లాంటి డ్రీమ్ని అతను నాశనం చేసే ప్రయత్నం చేసినాడు. సో దయచేసి మీరు ఖచ్చితంగా న్యాయం జరిపించాలని మీ అందరినీ నేను కోరుతున్నాను. సో ఇదంతా ఎవిడెన్స్ అండి. ప్లీజ్ దయచేసి చాలా డీటెయిల్గా ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ చూడండి. ఇన్నాళ్ళు ఎవిడెన్స్ లేదు లేదు ఎక్కడ ఎవిడెన్స్ అని అడిగినారు కదా, హిస్టరీలో ఇంత పెద్ద ఎవిడెన్స్తో ఇప్పటివరకు ఏ ఫిలిం మేకర్ రాలేదండి. సో దయచేసి మీరు ఎలాగైనా సరే ధర్మం నిలబడేలా మీరు చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. I'm the evident, prime evidence. Any time, any place, any centre, any channel నేను వస్తా. నా పేరు రవికిరణ్ రాజు. Phone number 9030953978.
నమస్తే.